ఇటీవల కాలంలో వివాహేతర సంబంధాలు పెచ్చుమీరుతున్నాయి. కుటుంబ కలహాలు, అక్రమ సంబంధాలు వెరసి దారుణ నిర్ణయాలకు దారితీస్తున్నాయి. తమ సంతోషాలకు, విలాసాలకు అడ్డుగా ఉన్నారని భావించి అటు భార్యను ఇటు భర్తను చంపేందుకు వెనుకాడటం లేదు. కన్నబిడ్డలను కూడా అడ్డుగా భావించి ప్రాణాలు తీసేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఇలాంటి ఎన్నో ఘటనలు మనం నెట్టింట చూసాం. తాజాగా అలాంటిదే మరో ఘటన జరిగింది. కట్టుకున్న భర్తను నిర్దాక్షిణ్యంగా చంపేసింది ఓ భార్య. కూరలో వయాగ్రా మాత్రలు కలిపి పెట్టింది. ఆ ప్లాన్ బెడిసి కొట్టడంతో మరో ఖతర్నాక్ ప్లాన్ వేసి చంపేసింది. ఈ ఘటన కరీంనగర్ జిల్లాలో చోటు చేసుకుంది. కరీంనగర్లోని సప్తగిరి కాలనీలో కత్తి సురేష్, మౌనిక నివాసం ఉంటున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు. పదేళ్ల క్రితం ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. సురేష్ టాక్సీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. గత కొద్ది రోజులుగా వీరిద్దరి మధ్య విభేదాలు చెలరేగాయి. మౌనిక చెడు అలవాట్లకు బానిసగా మారింది. ఈ క్రమంలో భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతున్నాయి. దీంతో భర్త సురేష్ని ఎలాగైనా హత్య చేయాలని ప్లాన్ చేసింది. అందుకు ఆమెకు తెలిసిన మరో ఐదుగురు సహాయం తీసుకుంది. తన బంధువైన అరిగే శ్రీజకు తన ప్లాన్ చెప్పింది. ఆమె మెడికల్ ఏజెన్సీ యజమాని పోతు శివకృష్ణ, మరో స్నేహితురాలు సంధ్యాను మౌనికకి పరిచయం చేసింది. వీరంతా కలిసి సురేష్ను హత్య చేసేందుకు ప్రణాళికలు రూపొందించారు. మెడికల్ ఏజెన్సీ యజమాని శివకృష్ణ వయాగ్రా, బీపీ మాత్రలతో సురేష్ని చంపవచ్చని వారికి సూచించాడు. దీంతో మెడికల్ షాప్కు వెళ్లి పదిహేను వయాగ్రా మాత్రలు తీసుకొచ్చారు. మౌనిక టాబ్లెట్స్ని కూరలో కలిపింది. సురేష్కి కూర తేడాగా అనిపించడంతో భోజనం చేయకుండా వెళ్లిపోయాడు. దీంతో మొదటి ప్లాన్ ఫెయిల్ అయింది. మౌనిక ప్లాన్ బి అమలు చేసింది. బీపీ టాబ్లెట్స్, నిద్ర మాత్రల్ని చూర్ణం చేసి మద్యంలో కలిపి భర్తకి ఇచ్చింది. అది తాగిన వెంటనే సురేష్ అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయాడు. తర్వాత చీరతో ఉరి బిగించి చంపేసింది. ఆ తర్వాత హత్యని కప్పిపుచ్చుకోవడానికి సురేష్ లైంగిక చర్య సమయంలో స్పృహ కోల్పోయాడని అత్తమామలకు ఫోన్ చేసి చెప్పింది. ఆసుపత్రికి తీసుకువెళ్లి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నానని మరో నాటకం ఆడింది. అప్పటికే సురేష్ మృతి చెందాడని వైద్యులు తెలిపారు. సహజ మరణంగా నమ్మించే ప్రయత్నం చేసింది. అయితే పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఇన్సూరెన్స్ పాలసీ డబ్బులు వస్తాయని తన గ్యాంగ్ సలహా మేరకు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ క్రమంలో మౌనిక తీరు అత్తింటి వారికి అనుమానం కలిగించగా వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. వారు తమదైన శైలిలో విచారించగా భర్తను ప్లాన్ ప్రకారమే హత్య చేసినట్లు తేలింది. దీంతో మౌనికతో పాటు ఆమెకు సహకరించిన నిందితులు శ్రీజ, శివకృష్ణ, అజయ్, సంధ్య, దేవదాసులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఈ హత్యకు సంబంధించిన పూర్తి వివరాలను వెల్లడించిన కరీంనగర్ సిపి గౌస్ ఆలం పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు వెల్లడించారు.
వన్ నైంటీ ఫోర్ బిఎన్ఎస్ఎస్లో సస్పిషియస్ డెత్ కింద రిజిస్టర్ చేస్తాము. దీంట్లో natural death generally one ninety four B N S S unnatural death కోసం ఉంటాయి. బట్ ఇనిషియలీ సస్పిషియస్ డెత్ కింద ఇచ్చారు, ఎందుకంటే they thought insurance money వస్తుంది, పిఎంఈ ఉంటే ఇన్సూరెన్స్ మనీ వస్తుంది. ఏమైనా సజెస్ట్ చేశారు, some person suggested the relatives of the deceased, దీనివల్ల బెనిఫిట్ అయింది. अगर पीएमई नहीं होता तो Body would have been disposed. Then మనకి main evidence would have lost. Post మార్టంలో we have saved viscera. విసెరాలో ఏమైనా పాయిజన్ స్టమక్లో ఉంటే tablets details, sleeping tablets, B P tablets ఏమైనా వాడారు, అది ఖచ్చితంగా వస్తుంది. So we are waiting for that F S L report.